Wonderful, beautiful. నీ గంటగాన మాధుర్యానికి నాలో కదిలే శ్వాస ఒక్క క్షణం ఆగిందంటే నమ్మాలి.
మీ అభిమానానికి చాలా thanks. ఇంతకీ ఎవరు మీరు?
నవ మన్మధుణ్ణి, నవయుగ కథానాయకుణ్ణి, నవరసాలు పండించగల నీలాంటి నాట్యమయూరికి నందగోపాలుణ్ణి, ప్రస్తుతం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ముద్దుల తమ్ముణ్ణి, ముద్దు పేరు దేవరాజ్, నీలాంటి ముద్దు గుమ్మలు పిలిచే పేరు దేవా.
దేవా అంటే నువ్వేనా? ఇక్కడికి ఎందుకు వచ్చావు?
గోరింక అక్కడ ఉంటే చిలక అక్కడ వాళ్ళకి తప్పదే నా పంచదార చిలక.
ఏ మిస్టర్ దేవరాజ్, కాలేజీలో కొత్తగా చేరిన స్టూడెంట్తో మాట్లాడే మాటలు ఇవేనా?
సారీ అనుష, ఆడదాన్ని నైస్గా బతులాడుకొని ఐస్ చేసుకొని లొంగ తీసుకోవటం ఈ దేవరాజ్ దిన చరిత్రలోనే లేదు.
నీ సొల్లు కబుర్లు ఆపి ఇక్కడికి ఎందుకు వచ్చావో అసలు విషయం చెప్పు.
ఎంత చూసినా తనివి తీరని నీ అందం నన్ను పిచ్చివాణి చేస్తుందని. అందుకే నువ్వెన్నిసార్లు కాదన్నా సరే నా మనసు మటుకు నీ చుట్టూనే తిరుగుతుంది.
నీకు సిగ్గుగా లేదు ఆ మాట్లాడటానికి? కాదన్న ఆడదాన్ని వెంటపడడం మగాడి లక్షణం కాదురా.
అవును అనుష, నువ్వు చెప్పేది మామూలు మనుషుల విషయంలో, కానీ నేను నీ ప్రేమ దాసుణ్ణి. నీ ప్రేమ పరవశంలో మంచి చెడు అనే జ్ఞానాన్ని మర్చిపోయాను. ప్రతిరోజు నీ రూపం నా కళ్ళల్లో మెదులుతుంది. నిన్ను ఒక్కరోజు చూడకుండా ఉండలేకపోతున్నాను. అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను. నువ్వు ఒప్పుకుంటే ఈ క్షణమే నిన్ను పెళ్లి చేసుకొని నా భార్యగా స్వీకరిస్తాను.
ఈ మాటలు ప్రతి ఆడదానితో చెప్పే మాటలే కదా, ఇందులో కొత్త ఏముంది?
అనుష, ఏంటి నువ్వు మాట్లాడేది? ఏ రోజైతే నిన్ను చూశానో ఆ రోజే నా మనసు నీకు అంకితం చేశాను. నువ్వు కాదంటే ఇక నా జీవితంలో పెళ్ళే చేసుకోను.
శభాష్, బాగా మాట్లాడుతున్నావు.
అనుష, ఏంటి నువ్వు మాట్లాడేది?
నీ గురించి నాకు బాగా తెలుసు దేవరాజ్. చీకటి పడే లోపు ఒక అమ్మాయి నీ పక్కలోకి రావాలి, తెల్లారే లోపు దాని బతుకు నాశనం అవ్వాలి. అలాంటిది నువ్వు నన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంటా అంటే నమ్మే దద్దమ్మని కాదు నేను.
శభాష్ అనుష, నా గురించి చాలా సమాచారం సేకరించావన్నమాట. నిన్ను నమ్మించి నా దాన్ని చేసుకోవాలనుకున్నాను, కానీ కథ ఎంతవరకు వచ్చిన తర్వాత నిన్ను ఎలాగైనా అనుభవించాలని డిసైడ్ చేసుకున్నాను.
పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, నీ ప్రాణం తీస్తాను.
మగవాడి రుచి తెలియనంతసేపేనే ఆడది రుస రుసలాడుతుంది. ఒక్కసారి మగవాడికి బానిసైతే జీవితాంతం కుక్కలా పడి ఉంటుంది.
ఆగు, అడుగు ముందుకు వేసావో నిన్ను చంపేస్తాను.
సాంగ్.
చూపులతో గుచ్చి గుచ్చి చంపకే మేరే హాయ్. గుండెల్ని గుల్ల చేసి జారకే మేరే హాయ్. నీ ప్రేమ కోసం నేను పిచ్చోన్నైపోయానే, నీ ప్రేమ కోసం నేను పిచ్చోన్నైపోయానే, నీ కళ్ళు పేలిపోను చూడమే మేరే హాయ్. నీ ప్రేమే నాలో నింపే మైకమే హాయ్ మైకమే, నీ ప్రేమే నాలో నింపే మైకమే హాయ్ మైకమే, ఏదోలా కొత్తగా ఉంది లోకమే హాయ్ లోకమే, నిలువెల్లా నీరైపోయే దేహమే హాయ్ దేహమే, లైఫ్ అంతా అయిపోయింది భారమే హాయ్, నీ అందం అడివైపును చూడదే మేరే హాయ్.
చూపుతో గుచ్చి గుచ్చి చంపకే మేరే హాయ్. నవ్వులతో పిండేస్తావు హృదయమే హాయ్ హృదయమే, నవ్వులతో పిండేస్తావు హృదయమే హాయ్ హృదయమే. నిన్ను విడిచి ఉండలేను నిమిషమే హాయ్ నిమిషమే. సై అంటే చూపిస్తాను స్వర్గమే హాయ్ స్వర్గమే, చీ అంటే జిందగీ మొత్తం నరకమే. నీడు బీడైపోను చూడవే మేరే హాయ్. చూపులతో గుచ్చి గుచ్చి చంపకే మేరే హాయ్, గుండెల్ని గుల్ల చేసి జారకే మేరే హాయ్. నీ ప్రేమ కోసం నేను పిచ్చోనైపోయానే, నీ ప్రేమ కోసం నేను పిచ్చోనైపోయానే, నీ కళ్ళు పేలిపోను చూడవే మేరే హాయ్.
ప్రాణాలు తీస్తావా? తీసే అనుష, తీసే. నా ప్రాణాల్ని నీ తీయని పెదవులపై నా పెదవుల్ని బంధించి, నీ వెచ్చని కౌగిల్లో నన్ను ఇరికించి, నీ యవ్వన పర్వంతో నా గుండెను బద్దల కొట్టి ఆ బిగి కౌగిల్లో అమర సుఖాన్ని పొందుతూ ఆ రసమయ పోరాటంలో నా ప్రాణాలు తీసి స్వర్గం అంచుల వరకు సాగనంపు అనుష.
వదులు వదులు నీచుడా, నా బావ రాగానే నీ విషయం చెప్పి నిన్ను ముక్కలు ముక్కలుగా నరికి పారేస్తాడు.
నీ బావ కలెక్టర్ రాకముందే నిన్ను అనుభవిస్తే ఆ తర్వాత నోరు మెదపకుండా కుక్కలా కాళ్ళపడి ఉంటావు. కమాన్
చంప పగులుద్ది.
అనుష, చెయ్యెత్తిన ఆడదాన్ని ఆ క్షణమే అనుభవించాలన్నదే నా పాలసీ. నన్ను కొట్టి నాలో మృగాన్ని రెచ్చగొట్టావు. నా నుండి నిన్ను కాపాడటం నీ బావ కాదు కదా, నిన్ను పుట్టించిన నీ బాబు వల్ల కూడా కాదు. కమాన్, నేను మనసు పడ్డ ఆడదాన్ని ఎవరూ అనుభవించకూడదు. ఇంతవరకు నా నుంచి ఎవరూ తప్పించుకోలేదు. కమాన్.
ఒంటరిగా ఉన్న అనుష చేయి వేయడానికి నీకెంత ధైర్యం రా? ఈ ప్రాంతంలో ఇంకొకసారి కనిపించావా నిన్ను ఈ ప్రపంచంలో లేకుండా చేస్తాను. రాస్కెల్.
రే కలెక్టర్, నేనెవరో తెలుసా నీకు?
నువ్వు ఎవడవైతే నాకేంట్రా గొట్టం? ముఖ్యమంత్రికి తమ్ముడివైనా ప్రధానమంత్రికి అన్నమైనా I don't care. తప్పు చేసిన వాడిని తుప్పు రాకొట్టం నా హాబీ.
రే కలెక్టర్, నువ్వు ఏ చేతి అయితే నన్ను కొట్టావో ఆ చెయ్య బాగా గుర్తుంచుకో. ఎందుకంటే రేపు కలెక్టర్ ఆఫీసులో కూర్చొని కాగితాలపై సంతకం చేయడానికి ఆ చెయ్యి ఉండదు కాబట్టి మైండ్ it.
పోరా.
వెళ్తా, నీ అంతు చూస్తా.
ఏం జరిగిందని
బావా,
ఇప్పుడు? ఏం జరిగిందని?
నువ్వు రావడం కాస్త ఆలస్యమై ఉంటే ఈ రోజు నా జీవితం నాశనం అయ్యేది బావా.
లేదని సార్, అలా అన్నది జరగదు, జరగనివ్వను. ఎందుకంటే ఆ దేవుడు నన్ను ఒక అనాథగా పుట్టించి ఓ అనాథ నాకు వరంగా ప్రసాదించాడు.
ఏమిటి బావా ఆ వరం?
నువ్వే.
బావా,
అవును, చిన్నతనంలో అమ్మ నాన్న పోగొట్టుకున్న అనాథ నేను. మీ నాన్నగారు నన్ను పెంచి పెద్ద చేశాడు. నిన్ను నాకు అప్పు చెప్పి పోతూ పోతూ నాకు అప్పు చెప్పాడు. అలాంటిది నీకేమైనా జరిగితే నేను బ్రతకలేను. అందుకే ఎవడైనా నీ కన్నెత్తి చూస్తే కళ్ళు పీకేస్తా, నిన్ను కళ్ళలో పెట్టి కాపాడుకుంటా.
నీలాంటి మంచి భర్త నాకు భర్త దొరకడం నేను ఏదో జన్మలో చేసుకున్న పుణ్యం బావా. జన్మ జన్మలకి నువ్వే నా భర్త కావాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాను బావా. బావా, మనం పెళ్ళెప్పుడు చేసుకుందాం బావా?
చేసుకుందాం, ముందు నీ చదువు పూర్తి కావాలి, తర్వాత పెళ్లి చేసుకుందాం.
నేను రేపటి నుంచి కాలేజీకి వెళ్ళను బావా.
కాలేజీకి వెళ్ళవా? ఎందుకని?
అవును బావా, కాలేజీలో ఆ రౌడీ వెధవుల అల్లర్లు ఎక్కువైపోతున్నాయి బావా. ప్రిన్సిపల్ కంప్లైంట్ ఇద్దామంటే వాడు ఎంపీ కొడుకు, వీడు ఎమ్మెల్యే కొడుకు అంటున్నారు బావా. అందుకే నేను రేపటి నుంచి కాలేజీకి వెళ్ళను బావా.
నాకు తెలుసు అనుష, ఇలాంటి కంప్లైంట్స్ నాకు రోజు వస్తూనే ఉంటాయి. అందుకని రేపు నేను మీ కాలేజీకి వచ్చి ప్రిన్సిపాల్ గారితో మాట్లాడతాను. వాడు ఎమ్మెల్యే కొడుకైనా మంత్రి ఎమ్మెల్యే తమ్ముడైనా సరే ఎవడైనా సరే నీ అంక చూస్తే కళ్ళు పీకేస్తా. నువ్వు ఇక్కడ నుంచి ధైర్యంగా వెళ్ళి చదువుకో.
అలాగే బావా, నువ్వు చెప్పినట్టే చదువుకుంటాను. ఈ పేద ప్రజలకు నా వంతు సహాయం చేస్తాను బావా.
అలాగే.
ఏమండి, కమిటీ వారు వచ్చి కూర్చోబెట్టండి బాక్సుల దగ్గరండి.
ఈరోజు నువ్వు చాలా అందంగా ఉన్నావు తెలుసా?
ఎంత అందంగా ఉన్నాను బావా.
దివి నుండి భూమికి దిగివచ్చిన దేవకన్యలా ఉన్నావు.
దయచేసి స్టేజ్ అటు ఇటు సైడ్ జరగాలండి.
జక్కన్న కాలం నాటి శిల్పం ఒకటి వచ్చి నన్ను కవ్విస్తుందంటే నమ్మాలి.
దయచేసి స్టేజ్ అటు ఇటు ఎవరున్న వాళ్ళు కొంచెం సైడ్గా ఉండాలి. దయచేసి స్టేజ్ అటు ఇటు ఉన్న వాళ్ళు కొంచెం వెనక జరగాలి. వెనకాల ఉన్న వాళ్ళు కనపడతలేదు. దయచేసి అరవద్దు, కొంచెం సైడ్ జరగండి ప్లీజ్. దయచేసి అందరు చూడాలి. దయచేసి అందరు కొంచెం సహకరిస్తే బాగుంటది.
సరే
దయచేసి కొంచెం స్టేజ్కి ఎవరైనా అటు ఇటు జరగాలండి.
పాట పాట ఇక్కడ లేదు.
ఏమండి, మైకులో చెప్పడం కదా, కూర్చోబెట్టండి.
జరిగితేనే వెనకాల వాళ్ళు కనబడుద్ది.
అనుష, నేను ఆఫీస్కి వెళ్ళి వస్తాను.
బావా భోంచేసి వెళ్ళు బావా.
లేదు అనుష, నాకు అర్జెంట్ పని ఉంది.
ఏమిటో అంత అర్జెంటు పని?
రవి అస్తమించిన సామ్రాజ్యం సైతం బ్రిటిష్ ప్రభుత్వం గడగడలాడినటువంటి ఎందరో మహానుభావులు పుట్టిన పుణ్యభూమి మన దేశం.
అసలు ఏం జరిగింది బావా?
200 సంవత్సరాల బ్రిటిష్ వాళ్ళ పాలనలో భారత్లను బానిసత్వం చేసి వాళ్ళ ఇంతో గాంధీజీ అహంకారంతో అల్లూరి సీతారాజు రక్తంతో మన స్వతంత్రం తెస్తే ఈనాడు మన భారతీయులే మన భర్త మాత్రం నడిబజారులో వేలం వేస్తున్నారు.
ఎవరి గురించి మాట్లాడుతున్నావు బావా?
ఇంకెవడు?
అవునాను సార్, స్వరాజ్యాన్ని సొంత హక్కుల కోసం వినికొచ్చుకుంటారు ఈ రాజకీయ నాయకులు 5 సంవత్సరాలకు ఒకసారి ఓట్లేయండి అని ప్రజలకు ఓట్లతో గెలిచి వాళ్ళని పట్టించుకోవడం అటుంచి వాళ్ళు తినే గంజులను ఉప్పుని చూసి కూడా వణుక్కుంటున్నారు.
ఎవరి గురించి బావా నువ్వు మాట్లాడేది?
ఇంకెవడు, ముఖ్యమంత్రి అయిన శోభరాజ్, వాళ్ళ తమ్ముడు సత్యరాజ్, దేవరాజ్, వాళ్ళ ముగ్గురు చేయని నేరం లేదు, ఘోరం లేదు, అయినా వాళ్ళని ఎదిరించేవాడు లేకుండా పోయాడు.
ఇంతకీ ఏం జరిగింది బావా?
పాత బస్తీలో నివసిస్తున్న పేద ప్రజలను ఖాళీ చేయమని దేవరాజు నన్ను బెదిరిస్తున్నాడు. కానీ అది పారంభోగ స్థలం. పోయిన నెలలోనే వాళ్ళు ఇళ్ల స్థలాలకు పట్టాలు పెట్టుకున్నారు. వాళ్ళకి పట్టాలు కూడా వచ్చాయి. కానీ వాళ్ళకి పట్టాలు ఇవ్వద్దని సత్యరాజు నన్ను బెదిరిస్తున్నాడు. కానీ వాడు బెదిరింపక నేను లొంగను. ఈ రోజు వెళ్ళి వాళ్ళకి పట్టాలు అందజేస్తాను.
బావా, వాళ్ళు అసలే షాడిస్టులు, వాళ్ళతో మనకెందుకు బావా?
అనుష, ఏంటి నువ్వు మాట్లాడేది? ఒక రౌడీకి భయపడి నా వృత్తికి అన్యాయం చేయమంటావా? తినడానికి తిండి లేక, ఉండడానికి ఇల్లు లేక, కట్టుకోవడానికి బట్ట లేక, చలికి చెట్ల కింద వణుకుతాను ఈ పేద ప్రజలను ఒక్కసారి చూడు, వాళ్ళు పడే బాధ నీకు అర్థమవుతుంది.
బావా,
ఏ దేశం ఎగినా ఎందుకు అల్లిడినా, ఏ పీఠం ఎక్కినా ఎవరేమన్నా పొగడరా నీ తల్లి భూమి మారుతని, నిలుపురా నీ చేత నిండు గౌరవం అన్న గురజాడ అప్పారావు గారి మాటలు మర్చిపోయావా? దేశం అంటే మట్టి కాదా, దేశం అంటే మనుషులే వారంటుంటే ఈ రోజున మనిషి మనిషి చంపుకుంటున్నాడు, ధనికుడు పేదవాడిని బానిసలుగా చూస్తున్నాడు. కానీ వాళ్ళ అడుగులకు మడుగులు వత్తమంటావా? అనుష, భరతమాత ఎక్కడో లేదు, పేదవాడు తినే గుప్పుడు మెతుకుల్లో ఉంది. అది కూడా వాళ్ళని దక్కనీయకుండా నడి బజార్లో వేలం వేస్తుంటే చూస్తూ ఊరుకోమంటావా? చెప్పు అనుష, చెప్పు.
నన్ను క్షమించు బావా, ఇందులో నా స్వార్థం కూడా ఉంది. నీకేం జరుగుతుందో అని నేనే అలా చేశాను బావా.
పిచ్చి అనుష, మనం ఎందుకు భయపడాలి? తప్పు చేస్తే భయపడాలి, దైవానికి భయపడాలి. అంతవరకు మనం ఎవరికి భయపడాల్సిన లేదు.
సరే బావా, నాకు కూడా ఆ పేద ప్రజల కాలనీ చూడాలనుంది. నేను కూడా నీతో పాటు వస్తాను బావా.
సరే, నువ్వు వెళ్ళి డ్రెస్ మార్చుకునిరా.
ఒక్క నిమిషంలో వచ్చేస్తాను బావా.
వెళ్ళిపో వెళ్ళిపో.
మమ్మల్ని ఉరికంబం ఎలా ఎక్కించాలని ఆలోచిస్తున్నావా కలెక్టర్?
ఓ సత్యరాజ్, ఏమిటి ఎలా వచ్చావు?
Just wait mister collector Jayasimha, just wait.
నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో తెలుసా?
బాబు ఇక్కడ లెగండి, లెగండి.
ఈ నగర నడిబట్టులో పోరంబోకు స్థలము.
లైట్ ఆఫ్ అన్న, ఇక్కడ ఖాళీ చేయండి ముందు.
నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో తెలుసా? ఈ నగర నడిబట్టులో పోరంబోకు స్థలం ఉంది. ఆ విషయం నీతో మాట్లాడదామని ఇక్కడికి వచ్చా. ఈ బ్యాగ్ లో 10 లక్షలు ఉన్నాయి, నీకే తీసుకో. చాలా అనుకుంటే మరో 10 లక్షలు ఇస్తాను. ఇకపోతే ఇది పెద్ద మనిషి అయ్యి 10 నెలలు కూడా గడవని వారి నుంచి వచ్చిన పరువాల పిట్ట. దీన్ని ఎలా పడితే అలా వాడేసుకో.
ఆవేశపడకు సత్య, నువ్వు చెప్పింది నేను పూర్తిగా విన్నాను, కానీ మరి నేను చెప్పింది కూడా విను.
ఏంటది?
ఈ బ్యాగులో 10 లక్షలు ఉన్నాయా? ఎలా సంపాదించావురా ఈ డబ్బు? రౌడీయిజం చేసి గోండాయిజం చేసి సంపాదించావు కదరా. అక్రమంగా అన్యాయంగా కొందరు ఆడపడుచుల ఆడతనాన్ని పోగొట్టి సంపాదించిన డబ్బు. ఇలా అక్రమంగా డబ్బు సంపాదించిన వాళ్ళని నా దృష్టిలో ఏమంటారో తెలుసా? కొజ్జా నా కొడక అంటారు. కానీ నేను కొజ్జా నా కొడుకుని కాదురా, కంటి చూపుతో కడుపు తెప్పించగల మగసిరి దమ్మున్న మగాడినిరా.
ఏ కలెక్టర్, నువ్వు చాలా ఓవర్గా మాట్లాడుతున్నావు.
ఆగరా చచ్చునాయాల. ఇది పారు నుంచి తీసుకొచ్చావా? ఇలాంటి బ్రోకర్ పనులు ఎప్పుడు మొదలు పెట్టావురా?
మిస్టర్ కలెక్టర్ జయసింహ,
రేయ్, ఇలాంటి పారిన పెట్ల సైతం మేనకందానికి విశ్వామిత్రుడు సైతం తను చేసిన తపస్సు భగ్నమై ఉండవచ్చు, కానీ నేను అలా కాదురా. ఇలాంటి అందగత్తి కంటే అందగత్తిని నా ముందు నుంచో పెట్టిన చిరునవ్వుతో నిగ్రహించగల కెపాసిటీ గలవాడిని రా. ఇంకేమన్నా మునుపటిలాగే సినిమా డైలాగులు చెప్తే తలకాయని పుచ్చకాయలాగా పగల కొడుతున్నావు కదా. రేయ్, నువ్వు తలకాయ పగల కొడతాను కానీ వెను తిరిగిపోవడానికి నేను అమ్మ పాలు తాగి అమ్మ డబ్బా పాలు తాగి పెరగలేదురా. అమ్మ రొమ్ము పాలు తాగి పెరిగాను. ఆ తాగిన పాలలో పగవాడిని పడగొట్టగల పౌరుషం ఉంది, న్యాయాన్ని నిలబెట్టగల రాజసం ఉంది.
రే నువ్వు అమ్మ పాలు తాగావు లేక డబ్బా పాలు తాగావు నాకు అనవసరం. నాకు కావాల్సిందే ఈ నగర నడిపట్లంలో పోరంబోకు స్థలం. నేను ఇప్పుడే వెళ్ళి ఆ స్థలాన్ని ఆక్రమించుకుంటా.
ఒక కలెక్టర్గా నేను చెప్తున్నా విను, దాని మీద ఆశలు వదులుకో. ఈ రోజే వెళ్ళి పేద ప్రజలకు ఆ పట్టాలు నేను అప్పు చెప్తాను.
ఏ కలెక్టర్, నేను ఇప్పుడే వెళ్ళి ఆ స్థలం నడిగడ్డపై గొడ్డల బట్టి కొన్ని నిలబడతా. ఏ నా కొడుకు అడ్డు పడతాడు నేను చూస్తా.
తెలుగు తల్లి లాంటి ఈ గడ్డపై ముద్దు పెట్టండిరా నేను. ఆ గడ్డపై పేద ప్రజలను పూల చెట్లే నాటి వాళ్ళకు మెడలో మల్లెపూల దండ వేస్తాను కానీ నీలాంటి కలుపు మొక్కలు అడ్డు వస్తే ట్రైన్తో పెకిలి పడేస్తాను.
రే కలెక్టర్, మా తెలుగు తల్లికి మల్లెపూ దండ, నా కన్న తల్లికి కాటన్ చీర, నేను ఉంచుకున్న దానికి సిలుకు చీర, నా ముద్దుల మరదలకు ఒక మంచి చీరని నువ్వు లెక్చర్లిస్తే లెక్చర్ పగిలిపోద్ది. మర్యాదగా నా దారి గడ్డు తప్పుకో.
అడ్డు తప్పుకోకపోతే ఏం చేస్తావురా?
నిన్ను ఈ లోకం నుంచే తప్పించేస్తా. మా అన్నయ్య ముఖ్యమంత్రి, ఆయన తలుచుకుంటే నిన్ను ఈ జిల్లా నుంచే ఏ శ్రీకాకుళం జిల్లాకు ట్రాన్స్ఫర్ చేయగలడు. అంతెందుకురా, ఇప్పటికిప్పుడు నిన్ను కాల్చి పడేస్తే నన్ను అడిగే దిక్కేలేదు.
నీ బుల్లెట్లను పిస్టల్ నన్ను కాల్చేలోపు నా బుల్లెట్లను 6 పిస్టలు నీ గుండెను చీల్చేస్తాయి. రే, పెద్ద రౌడీని అనుకుంటున్నావు నువ్వు? నేను నీ రౌడీ యుద్ధంలో నీ బాబునిరా. రే, ఈ ఉద్యోగంలో ఉన్నంత వరకే కలెక్టర్ని కాదని గొడ్లు పట్టుకుంటే సమరసింహారెడ్డిని, కత్తి పట్టుకుంటే నరసింహారాయుణ్ణి, త్రిశూలం పట్టుకుంటే సీమసింహాన్ని, టోటల్గా నా పేరుల సింహాన్ని పెట్టుకుని అన్యాయాన్ని ఎదురుస్తున్న జై సింహాన్ రా. Out, get out.
ఏయ్! ఏక మాటలతో నాకు అనవసరం. నేను ఇప్పుడే వెళ్ళి ఆ స్థలాన్ని ఆక్రమించుకుంటాను. నువ్వు కలెక్టర్ హోదాలో వచ్చి రక్షించుకుంటావు, లేక నీ పేరులో సింహాన్ని పెట్టుకున్నా జై సింహాన్ని కదా నరసింహ అవతారం ఎత్తి రక్షించుకుంటావు, నీ ఇష్టం. రండిరా.
పోరా.